సార్, ఇటు చూడండి సార్.
ఇటు చూడండి సార్.
సైలెన్స్ అమ్మా, నిశ్శబ్దంగా కాసేపు ప్లీజ్.
అమ్మా, అందరూ సైలెంట్గా ఉండండి ప్లీజ్.
ప్రవీణ్
సార్.
ఈరోజు కాంచనపల్లిలో బచ్చన్నపేట అండ్ కాంచనపల్లి రెండు శాఖల ఆధ్వర్యంలో మహిళా సంఘాల ఇంత పెద్ద ఎత్తున, మహిళా సంఘ సభ్యురాలు ఇంత పెద్ద ఎత్తున రావడం, ఈ సభను వీళ్ళందరూ ఫైనాన్షియల్ లిటరసీ కార్యక్రమం మీద అక్షరాస్యత కింద అందరూ ఇక్కడ రావడం, క్రెడిట్ క్యాంప్ కూడా మన ఆధ్వర్యంలో మనం చేయడం, దాదాపుగా ఇక్కడ ఈ రెండు శాఖల్లో 930 మహిళా సంఘాలు మా దీనిలో పనిచేస్తున్నాయి.
వీళ్ళందరికీ 20 లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ 10 మంది గ్రూపులకి, 10 మంది ఒక గ్రూపుకి 20 లక్షలు కాకుండా ఒక్కొక్క సభ్యురాలకి వాళ్ళ బిజినెస్ని ఆదాయాన్ని బట్టి వాళ్ళ బిజినెస్ అదే వాళ్ళ చేయడానికి మంచి లోన్ల అవకాశం సదుపాయం కల్పిస్తున్నాం మేము. ఈ సదుపాయాన్ని మేము ఏదైతే బ్యాంకులు ఇస్తున్నాయో మంచి సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆదాయాన్ని లక్షకు పైన సంపాదించుకుంటూ వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇంతకుముందు వీళ్ళ మన అక్షరాస్యత సభ్యులు, వీళ్ళ ఏపీఎం గారు, తర్వాత ఎల్డిఎం వీళ్ళందరూ చెప్పినట్టుగా ఈ ఇక్కడ ఉన్న దీనిలో కొద్ది కొద్ది యూనిట్లు అంటే యూనిట్లు ఏర్పాటు చేసి ఈ ఆదాయాన్ని పెంచుకోగలుగుతారని మేము ఆశిస్తున్నాం. ఈ ఇక్కడికి వచ్చిన అందరి సభ్యులందరికీ పేరు పేరున మా బ్రాంచ్ మేనేజర్సు అందరూ వాళ్ళు తోడ్పాటుగా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలండి.
సార్, ఇప్పుడు మీ సభ్యులు మీకు వాళ్ళ నుండి ఎలాంటి ఇది చేశారు మీరు? కొన్ని ఏ లోన్స్ రావడం లేదు, కొంత డిసప్పాయింట్ గురవుతున్నామని పనికొచ్చారు కదా, దాన్ని ఎలా పరిష్కరిస్తారు మీరు?
మేము ఇప్పుడు వరకు ఉన్న దీనిలో ఈ ఎలక్షన్ అదే కొన్ని రోజులు విధంగా కొంతమందికి ఆలస్యం అయిండొచ్చు, కానీ రాలేదనేది జరగలేదు అందరికీ. కొన్ని రోజులు మన ఈ బుక్ కీపింగ్ ఏసీపీ ప్లాన్స్ అని అంటారు, ఆ ప్లాన్ అవి ఇవ్వకపోవడం వల్ల కొంత ఆలస్యం జరిగింటుంది. కానీ ఆ విధంగా బ్యాంకుల నుండి ఎటువంటి ఆలస్యం లేకుండా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా ముందు ఏదైనా వచ్చినా కూడా మేము అవి చూసుకోగలుగుతాం. కానీ అందరికీ అందరి సభ్యులకి ఇవ్వడం జరుగుతుంది.
కొంతమంది సభ్యులు లోన్ సిబిల్ స్కోర్లు తక్కువ ఉండి లోన్లు ఇవ్వడం లేదు మాకు అంటున్నారు. దాన్ని ఎలాగైనా మీరు మేనేజ్ చేయగలరా?
సిబిల్ స్కోరు, ఈ సిబిల్ స్కోరుకి మా దగ్గరే అంటే బ్యాంకులో ఒకే బ్యాంకులో చేసుకుంటూ ఉంటే ఏ విధంగా తక్కువ అంటే ఆ సిబిల్ స్కోరు తక్కువైంది దానికి అనలైజ్ చేసి వాటికి ఇంప్రూవ్ చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. వాళ్ళు శాఖ అదే బ్రాంచ్ మేనేజర్ని వాళ్ళు కలిసి అవి వాటితోటి మన సిబిల్ స్కోర్కి వాళ్ళకి రాసి పైన అది మనం ఇంప్రూవ్ చేసుకుని వేరే లోన్స్ తీసుకోవచ్చు. ఆ విధంగా మాత్రం ఇబ్బంది లేదు. అండ్ సభ్యులకి మేమేం దానిలో ఈ గ్రూపులు ఉన్నాయని చెప్పేసి అవి చూడట్లేదు. ప్రెసిడెంట్ సెక్రటరీకి మాత్రమే చూడగలుగుతున్నాం అవి. అదర్ then సిబిల్తో పెద్ద సమస్య లేదు. అలాంటి ఏమైనా ఉన్నా శాఖా ప్రబంధం కలిస్తే దానికి మార్గాలు మనం వెతుక్కోవచ్చు.
ఇప్పటి వరకు రికవరీ ఎంత సార్? రికవరీ ఎంత పర్సెంట్?
ఇప్పుడు సభ్యులు అంటే మహిళా సంఘాల వరకు వస్తే 98% పర్ఫెక్ట్గా పే చేస్తున్నారు. ఆ 2% కూడా అవి ఎలా ఉంది వాళ్ళకు చూసి మనం వాటికి కూడా మన లైన్లో తీసుకురావడానికి చేస్తున్నాము. అది వీళ్ళు ఉన్న ఫీల్డ్ లెవెల్లో సారయ్య గారు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఏపీఎం అండ్ ఏఆర్డిఓ అండ్.